అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రెండు వందల డెబ్భై ఆరు పాడలపెట్ట స్థలాలలో రెండు వందల అరవై నాలుగవ శైవక్షేత్రం మరియు కొంగునాడులోని ఏడు శివక్షేత్రాలలో నాలుగవ స్థానంలో ఉన్న thiruchengode ప్రాంతంలో గల శ్రీ అర్ధనారీశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ శ్రీ అర్ధనారీశ్వర ఆలయము ఉన్న thiruchengode పట్టణము తమిళనాడులోని ఈరోడ్డు పట్టణము నుండి సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరములో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ అర్ధనారీశ్వరుడు, శ్రీ మాధోరు బాగన్ మరియు శ్రీ అమ్మయ్యప్పన్ అని పిలుస్తున్నారు. thiruchengode అనే తమిళ పదానికి అందమైన ఎత్తైన కొండ అనర్థము. ఈ ఆలయ పవిత్ర కోనేరును దేవతీర్థమంటారు. ఈ ఆలయ స్థల వృక్షము ఇలుప్పై చెట్టు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభూమూర్తి. సుమారు పంతొమ్మిది వందల అడుగుల ఎత్తులో కొండపైన ఉన్న ఈ ఆలయం పైకి చేరుకోవడానికి సుమారు పన్నెండు వందల నిటారైన మెట్లను ఎక్కి వెళ్ళాలి. లేదా ఘాట్ రోడ్డు పైన దేవస్థానం వారు ఏర్పాటు చేసిన మినీ బస్సులో వెళ్ళవచ్చు. బైకులు, కారులో వెళ్ళేవారు కొండపైన గల ఆలయ ముఖద్వారం వరకు వెళ్ళవచ్చు. ఐదు అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము రెండు ప్రాకారాలను కలిగి పశ్చిమముఖముగా కలదు. ప్రాచీన కాలములో ఈ తిరుచెంగోడుని తిరుకోడి మాడ చెంగుండ్రూర్ అని పిలిచేవారు. సంగమయుగము కాలం నాటి తమిళ వాంగ్మయంలో పేర్కొనబడిన ఈ అత్యంత ప్రాచీనమైనటువంటి ఆలయము చోళులు, పాండ్యులు, నాయకరాజుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ thiruchengode కొండకి నాగగిరి మరియు వాయుమలై అనే పేర్లు కూడా కలవు. ఈ కొండనే స్థానికులు శివలింగంగా భావించి పూజిస్తారు. ఈ కొండకు ముందు భాగాన పశ్చిమ వైపున ఏడడుగుల పొడవు, నాలుగడుగుల ఎత్తు కలిగిన అతి పెద్ద నంది విగ్రహము కలదు.
ఈ ఆలయ గర్భగుడిలో శివలింగము స్థానంలో మహాశివుడు అర్ధనారీశ్వరుడుగా విగ్రహం రూపంలో కలరు. ఇలా తమిళనాడులో ప్రధాన గర్భగుడిలో మహాశివుడు అర్ధనారీశ్వరుడుగా దర్శనమివ్వడము ఈ ఆలయంలో మాత్రమే జరుగుతుంది. ఈ అర్ధనారీశ్వర విగ్రహము సుమారు ఆరు అడుగుల ఎత్తులో ఉండి కుడి సగభాగం మగవారిగా మరియు ఎడమ సగభాగము స్త్రీగా కలదు. ఈ విగ్రహములోని మగ సగభాగానికి తలలోని జుట్టు ముడి రూపంలోను, మెడలో రుద్రాక్షమాలను, కాలుకు కడియాన్ని, చేతిలో దండాన్ని ధరించి ఉన్నారు. విగ్రహములోని స్త్రీ భాగము కాళ్లకు గజ్జెలు, మెడలో తాళిని కలిగి చేతిని నడుంపైన ఉంచుకొని ఉన్నారు. అందుకే ఈ ఆలయంలోని స్వామిని అమ్మయ్యప్పన్ అని పిలుస్తున్నారు. ఈ అరుదైన అర్ధనారీశ్వర విగ్రహము ప్రధాన దేవత గల ఆలయము ఆసియా ఖండములో ఇదొక్కటే. గర్భగుడిలో ఈ అర్ధనారీశ్వర విగ్రహానికి ఎదురుగా మరకతలింగము మరియు భృంగి మహర్షి యొక్క చిన్న విగ్రహము కూడా కలదు. మహాశివుని యొక్క ఈ అర్ధనారీశ్వర రూపానికి ప్రధాన కారణమే భృంగి మహర్షి. శివుని యొక్క అంశముతో జన్మించిన భృంగి మహర్షి మహాశివుని యొక్క పరమభక్తుడు. ఇతను శివుణ్ణి తప్ప ఇంకెవరినీ పూజించేవారు కాదు. అందరూ మహర్షులు పార్వతీ పరమేశ్వరులను ఇద్దరినీ కలిపి పూజించి ప్రదక్షిణలు చేయగా భృంగి మాత్రము పార్వతీమాత పక్కనే ఉన్నా పట్టించుకోకుండా మహాశివుణ్ణి మాత్రమే పూజించి మహాశివుని చుట్టే ప్రదక్షిణ చేసేవారు. తన పట్ల భృంగి చేసే నిర్లక్ష్యాన్ని కోపగించిన పార్వతీమాత భృంగికి తగిన గుణపాఠం చెప్పాలనుకున్నది. ఒకసారి భృంగి మహాశివుని చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వచ్చినప్పుడు పార్వతీమాత మహాశివుడిలో కలిసి సగభాగంగా అర్ధనారీశ్వర రూపాన్ని ధరించింది. దీనిని చూసిన భృంగి పార్వతీమాతతో కలిపి మహాశివుణ్ణి పూజించడం ఇష్టం లేక కంతిరీగగా మారిపోయి అర్ధనారీశ్వర రూపంలో సగభాగం మధ్యలో తొలచి చిన్న రంధ్రాన్ని చేసి దాని గుండా కేవలం శివుడి చుట్టూ మాత్రమే ప్రదక్షిణ చేసి శివుని అర్ధభాగములోని కుడిపాదానికి మాత్రమే నమస్కరించి తన పూజను పూర్తి చేశారు. పార్వతీమాత తీవ్ర కోపముతో భృంగినుద్దేశించి, నీ చేష్టలను నీ తండ్రి పరమశివుడు క్షమించుగాక, నేను క్షమించను అని అతను భవిష్యత్తులో ప్రదక్షిణలు చేయకుండా అతని కాళ్లలోని శక్తిని తీసేసుకున్నారు. కాళ్లల్లో శక్తి పోవడం వలన భృంగి కింద పడిపోయాడు. భృంగి పరిస్థితి చూసి చలించిన శివుడు పార్వతీమాత శాపముతో చచ్చుపడిపోయిన కాళ్లను అలాగే వదిలేసి బలిష్టమైన మూడవ కాలును ప్రసాదించాడు. మహాశివుని యొక్క కరుణకు పొంగిపోయిన భృంగి శివపార్వతులు వేరువేరు కారనే సత్యాన్ని గ్రహించి ఆనాటి నుంచి శివపార్వతులను ఇరువురిని కలిపి పూజించాడు.
శివపార్వతులు ఇరువురు కలిసి అర్ధనారీశ్వర రూపాన్ని ధరించడానికి ఈ భృంగి మహర్షి వృత్తాంతమే కారణము. హిందూ పురాణాల ప్రకారము ఆదిశేషుడు మరియు వాయుదేవుడు తమలో ఎవరు గొప్ప అని తరచూ వివాదించుకునేవారు. దీనిలో భాగంగా వాయుదేవుడు అత్యంత వేగముతో వీయడముతో మేరు పర్వతాన్ని పట్టుకున్న ఆదిశేషుడు కొంత పట్టు సడలడంతో ఆ మేరు పర్వతంలోని కొన్ని భాగాలు భూమి మీద పడ్డాయి. అలా భూమి మీద పడిన మేరు పర్వతంలోని ఒక భాగము తిరుచెంగోడులోని కొండగా మారింది. ఆదిశేషుని యొక్క శరీర భాగం చీరుకొని కొంత రక్తంతో తడిసినందున ఈ పర్వతము ఎర్రని రంగుతో ఉంటుంది. ఈ కొండను ఈ కారణం చేత నాగగిరి అని కూడా పిలుస్తున్నారు. స్థానిక స్థల పురాణం ప్రకారము తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు విషకైచల్ అనే పిలువబడితే విషపూరితమైన గాలులు వీచి అనేక మంది ప్రజలు మృత్యువాత పడ్డారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు పరమశివుణ్ణి ప్రార్థిస్తూ తిరు నీలకంఠ పతికాన్ని పాడడంతో పరిస్థితుల్లో మార్పు వచ్చిందని స్థానికులు పేర్కొంటున్నారు. ఈ ఆలయంలో స్వామి అర్ధనారీశ్వర రూపంలో ఉండడంతో పార్వతీమాతకు ప్రత్యేక మందిరము లేదు. మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతంగా ప్రత్యేక మందిరములో కలరు. ఇక్కడ మహావిష్ణువుని ఆదికేశవ పెరుమాలుగా పూజిస్తున్నారు. వైష్ణవ సంప్రదాయం ప్రకారం ఒక పూజారి ఇక్కడ పూజలు చేస్తారు.
గర్భగుడిలో స్వామివారి కుడిపాదం క్రింద ఒక చిన్న మంచినీటి బుగ్గ గలదు. అందులోని నీటిని దేవతీర్థం అంటారు. దీనిని భక్తులకు ప్రసాదంగా అందిస్తారు. ఇది సర్వరోగ నివారణి. ఈ ప్రధాన ఆలయం పక్కనే సుబ్రహ్మణ్యం స్వామికి ప్రత్యేక మందిరము కలదు. ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్యం స్వామిని సెంగొట్టు వేలవర్ అని పిలుస్తారు. ఈ విగ్రహము వెల్లై పాషాణం అంటే తెల్లని విషముతో ఏర్పడిన స్వయంభవమూర్తి. ఈ ఆలయానికి నడకదారిన వెళ్ళే మెట్ల మార్గములో అరవై అడుగుల పొడవైన ఆదిశేషుని శిల్పము చాలా ప్రసిద్ధి చెందినది. ఈ ప్రాంతములో రాహుకేతు సర్పదోష పూజలు నిర్వహిస్తున్నారు. ఈ ఆలయంలో అద్భుత శిల్పాలు కలవు. శిల్ప కళారీతిలో తమిళ కళాత్మక నైపుణ్యానికి నిదర్శనంగా ఈ ఆలయం కలదు. అర్ధనారీశ్వరుణ్ణి సదయం నక్షత్రానికి అధిపతిగా భావిస్తారు. కాబట్టి సదయ నక్షత్రము రోజుల్లో ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతి పౌర్ణమి రోజున ఈ కొండ చుట్టూ భక్తులు వేల సంఖ్యలో తిరుగుతారు. కైలాస పర్వతాన్ని మరియు వైకుంఠాన్ని సందర్శించిన ఫలితం లభిస్తుందని వారు నమ్ముతున్నారు.
ఈ ఆలయ బ్రహ్మోత్సవాల సమయంలో నాలుగు రథాలు ప్రత్యేకతను కలిగి ఉంటాయి. అవి మొదటిది వినాయకునికి, రెండవది సెంగెట్టు వేలవరికి, మూడవది అర్ధనారీశ్వరుడికి, నాలుగవది ఆదికేశవ పెరుమాళది. సుబ్రహ్మణ్యం స్వామికి పరమభక్తుడైన అరుణగిరినాథరు ఈ ఆలయంలోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. తమిళనాడులోని ఈరోడ్డు పట్టణము నుండి ఈ thiruchengode పట్టణానికి మంచి బస్సు సౌకర్యం కలదు. thiruchengode పట్టణ ప్రధాన బస్టాండ్ నుండి ఆలయమున్న కొండపైకి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మినీ బస్సు సౌకర్యం కలదు. ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుచెంగోడులోని శ్రీ అర్ధనారీశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయంలోని విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.